హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఈరోజు మీ ముందుకైతే ఒక లో బడ్జెట్ ఫ్లాట్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది, మిగతా అన్నీ కూడా సేల్ అయిపోయినాయండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్ ఇది. ఒకే ఒక్క ఫ్లాట్ ఉండటం వల్ల రేటు కూడా తగ్గించి చెప్తున్నారు, రేటు కూడా రీజనబుల్గానే ఇస్తున్నారు. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇది ఒక కొత్త డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. తూర్పు ఉత్తరం రెండు గుమ్మాలు ఉంటాయండి. నార్త్ ఈస్ట్ డోర్స్ ఉంటాయి. అండ్ నార్త్ వైపు సందులాగా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ మెయిన్ డోర్ అంతా ప్యూర్లీ టేక్ వుడ్ ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు, ఈ విధంగా వస్తుంది. అండ్ ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. రెండు ఫ్లాట్స్ కూడా ఇండిపెండెంట్గా ఉంటాయండి, ఎదురెదురు గుమ్మాలు ఉండవు. అండ్ ఈ విధంగా వస్తుంది ఇంకొక ఫ్లాట్ అనేది. అండ్ ఈ ఫ్లాట్ అనేది ఇట్లా వస్తుంది. మధ్యలో స్టెయిర్ కేస్ అండ్ లిఫ్ట్ వస్తుందండి. తూర్పు ఉత్తరం గుమ్మాలతో ఉన్న ఈ ఫ్లాట్ వచ్చేసి కేవలం 30 లక్షలు మాత్రమే చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు విన్న రేట్ కరెక్టే అండి. కేవలం 30 లక్షలకే ఒక కొత్త డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి అవైలబుల్గా ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంది. ఈ బిల్డింగ్కి లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంది ఈ ఫ్లాట్కి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే 100% బ్యాంక్ లోన్ కూడా వచ్చే ప్రాపర్టీ అండి. కేవలం మీరు ఒక 2 నుంచి 3 లక్షలు చూసుకుంటే చాలు, మిగతాదంతా కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటే లోన్ వస్తుందండి. అండ్ కిచెన్, ఇది కిచెన్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. కార్ పార్కింగ్తో ఈ ఫ్లాట్ వచ్చేసి 1000 SFT ఉంటుంది. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి Siddhartha medical college and health యూనివర్సిటీకి కిలోమీటర్న్నర డిస్టెన్స్ ఉంటుందండి. మురళీనగర్ అనే ఏరియాలో వస్తుంది. అండ్ బిల్డింగ్ ఎదురు రోడ్ కూడా 33 అడుగుల రోడ్డు ఉంటుంది. అండ్ సిమెంట్ రోడ్ ఉంటుందండి. మీరు హెల్త్ యూనివర్సిటీ దగ్గర మొదలవుతే ఎక్కడ మట్టి రోడ్లోకి ఎంటర్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఎంత పెద్ద వానలు పడినా నీళ్లు నిలిచే ప్రాంతం అయితే కాదు ఇది. ఎంత పెద్ద వరద వచ్చినా నీళ్ళు అయితే నిలబడని ప్రాంతం ఇది. అండ్ ప్లింత్ ఏరియా 700 SFT ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే తాళం వేసి ఉందండి, అందుకని చూపించలేకపోతున్నాము. అండ్ ఇంటర్నల్ డోర్స్ ఈ విధంగా ఇచ్చారండి. డిఫరెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. సీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ సెకండ్ బెడ్రూమ్లో రోడ్ సైడ్ బాల్కనీ కూడా ఉందండి. అండ్ సెకండ్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్కి బయట కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు, అటాచ్డ్ ఇవ్వకుండా. అండ్ రోడ్ ఈ విధంగా ఉంటుందండి. అండ్ 20 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి.